రైతుల దగ్గర నుంచి కూలోళ్ళ దాకా అందరూ వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నారు. ఈ పెద్ద తరం వాళ్ళు అంతమైతే ఆ తర్వాత పనిచేయటానికి మనుషులు దొరికే పరిస్థితే కనిపించటం లేదు. ఇటువంటి స్థితిలో వ్యవసాయం ఏమవుతుంది? వ్యవసాయం చేయటం సాధ్యం అవుతుందా? ఎస్, వ్యవసాయం చేయొచ్చు. వ్యవసాయం ఇంకా మెరుగ్గా చేయొచ్చు. మనిషి అవసరం లేకుండానే వ్యవసాయం చేయటానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇందుకు సంబంధించిన ఒక వార్త హైదరాబాద్ ఈనాడు ఎడిషన్లో బుధవారం వచ్చింది. అదేంటో చూద్దాం. మన పొలాల్లోనూ స్మార్ట్ వ్యవసాయం, ఏఐ, రోబోటిక్స్, ఐఓటీ ఆలంబనగా సాంకేతిక విప్లవం. రాజేంద్ర నగర్లో దేశంలోనే తొలి అత్యాధునిక ప్రయోగశాల ఏర్పాటు. 2047 నాటికి మానవరహిత సేద్యం లక్ష్యం. 15 కోట్లు సమకూర్చుకున్న ఎస్బీఐ. ఈనాడు హైదరాబాద్. పొలంలో నేల నాణ్యత, పంట ఎదుగుదల, చీడపీడల ఉనికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కాన్ చేస్తుంది. ఎలాంటి పురుగు మందులను, ఎరువులను ఎక్కడ ఎంత పరిమాణంలో పిచికారీ చేయాలో సూచిస్తుంది. పైర్లల్లో కలుపు మొక్కలను మెషిన్ లెర్నింగ్ గుర్తిస్తుంది. ఆకుల పరిమాణం, ఆకారం, రంగును కంప్యూటర్ విజన్ విశ్లేషించాక రోబోలు వచ్చి కలుపు తీసేస్తాయి. ఎప్పటికప్పుడు వాతావరణ పరిస్థితులు పర్యవేక్షిస్తూ పంటలకు ఏ సమయంలో ఎంత స్థాయిలో నీటిని అందించాలో ఐఓటీ సెన్సర్లు చూసుకుంటాయి. పంట చివరి దశకు వచ్చిన విషయాన్ని మళ్ళీ ఏఐ గుర్తించి రోబోలకు ఆదేశమిచ్చి డిజిటల్ ఆటోమేషన్ ద్వారా కోతలను పూర్తి చేస్తుంది. చివరిగా దిగుబడులు ఆకారం, రంగు, పరిమాణం ఆధారంగా గ్రేడింగ్ చేస్తుంది. మార్కెటింగ్ అవకాశాలను సూచిస్తుంది. ఇదంతా ఎక్కడో అమెరికా, ఇజ్రాయెల్, జర్మనీ వంటి దేశాల పొలాల్లో జరిగే అధునాతన వ్యవసాయం గురించి చెబుతున్నట్టు అనిపిస్తుంది కదూ? అది నిజమే. దీన్ని తెలంగాణలోనూ సాకారం చేసేందుకు కసరత్తు మొదలైంది. మిగతా మూడో పేజీలో. మన దేశానికి స్వాతంత్రం లభించి 100 ఏళ్లు పూర్తయ్యే 2047 నాటికి మానవరహిత వ్యవసాయం సాధించడమే లక్ష్యంగా హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని ఆచార్య జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం అధునాతన ప్రయోగశాల ఏర్పాటు చేయనుంది. దేశంలో తొలిసారిగా నెలకొల్పుతున్న ఈ ప్రయోగశాలకు ఎస్బీఐ తరఫున 15 కోట్ల రూపాయలు సమకూర్చారు. దీని గురించి వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆల్టాస్ జానయ్య మాట్లాడుతూ, తెలంగాణను డిజిటల్ వ్యవసాయ రాష్ట్రంగా మార్చేందుకు, అన్నదాతలకు ఉన్నత సాంకేతికతను అందుబాటులో తెచ్చేందుకు అధునాతన ప్రయోగశాల దోహదపడుతుంది. మా ఆలోచన చెప్పగానే పూర్వ విద్యార్థి ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి తమ బ్యాంక్ ఫౌండేషన్ తరఫున 15 కోట్లు అందించేందుకు ముందుకొచ్చారు. ఇప్పటికే 2.5 కోట్లను ఇవ్వడంతో పనులు ప్రారంభించాం. ఈ ప్రయోగశాల అగ్రిహబ్ పర్యవేక్షణతో పనిచేస్తుంది. వ్యవసాయంలో కూలీల కొరతను పరిష్కరిస్తుంది.